అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలంలో అప్పనపాలెం గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ మనం ఒకసారి మనం చూసినట్లయితే ఒక చక్కటి పందిరి అనేది వేసుకొని దొండపాదు అనేది పెట్టారండి. ఇక్కడ ఒక చూడొచ్చు ఎంత పచ్చగా ఉంది ఇదంతా కూడా. రైతు చాలా చక్కగా ఇక్కడ దొండపాదు అనేది వేయడం జరిగింది. ఈ దొండపాదులో PMDS విత్తనాలు అనేది జల్లారండి. అసలు PMDS విత్తనాలు అనేది ఈ దొండపాదులు పందిరి కింద ఇక్కడ ఎందుకు జల్లారు, దీనివల్ల దొండపాదులు కట ఏమన్నా మేలు జరుగుతుందా, అసలు PMDS విత్తనాలు అంటే ఏంటి, దీనివల్ల కలిగే ప్రయోజనం ఏంటి అనే విషయాలు మనం ఇక్కడ రైతు గారు గౌరీ గారు ఉన్నారండి. ఈమె అప్పనపాలెం గ్రామానికి చెందిన రైతు గారు, అలాగే ఆ ప్రకృతి వ్యవసాయంలో కూడా పనిచేస్తున్నారండి, కేడర్ అండి. అసలు PMDS వల్ల ఉపయోగం ఏంటి అనే విషయాలు మనం ఈ అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి. మాది కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం మా అప్పన్నపాలెం గ్రామం. మేము అప్పన్నపాలెం గ్రామంలో దొండపందిరి అనేది వేసుకోవడం జరిగింది. దానిలో PMDC జల్లుకోవడం జరిగింది.
ఓకే అండి, ఇక్కడ మీరు పందిరి అనేది చాలా చక్కగా వేసుకున్నారు, దొండపాదు కూడా పెట్టారండి. ఈ దొండపాదుల్లో ఇక్కడ PMDS విత్తనాలు అనేది వేసానని చెప్తున్నారు కదా, అసలు PMDS విత్తనాలు అంటే ఏంటండి?
PMDC విత్తనాలు అంటే అండి, భూసారాన్ని పెంచడం కోసం పచ్చిరొట్ట ఎరువు కింద మనం ముప్పై ఒక్క రకాల విత్తనాలను వాడుకుని దీన్ని వేసుకోవడం జరిగిందండి. ఇది ఎందుకు వేసుకున్నామంటే మేము ప్రజెంట్ దొండపందిరి వేసుకునేటప్పటికి చిన్న పాదులు దాంట్లో మల్చింగ్ కింద ఉపయోగపడుతుందని, భూసారం పెరుగుతుంది అనేది ఈ PMDC వేసుకోవడం జరిగిందండి. దీనివల్ల మాకు మొక్కలు త్వరగా ఎదగటానికి నీడుండి అంతగా మంచిగా ఉపయోగపడిందండి. అలాగే ఇది మా పశుగ్రాసం కింద కూడా ఉపయోగపడుతుందండి.
ఓకే అండి, ఒకసారి మనం ఈ దొండపందిరి వేసుకున్నారు కదా, ఈ దొండపాదులు పెట్టడానికి పందిరి వేసుకోవడానికి మీకు ఎంతవరకు ఖర్చు అయిందండి?
మాకు ఈ దొండపందిరి వేసుకోవడం కోసం విత్తనాలు అది సీడ్ తెచ్చుకోవడం కోసం అనుకుని మాకు ఒక పదిహేను వేల వరకు ఖర్చు అయిందండి.
ఆహా,
మిగతాది వైర్లు ఇవన్నీ తేవడం కోసం ఒక ముప్పై వేలు అలా ఖర్చు అయిందండి. మొత్తం టోటల్గా మాకు దీనికి వచ్చి భూమి లీజ్ అయితే ఏదైతే ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు అయిందండి మాకు.
లక్ష రూపాయల దాకా అయింది.
ఖర్చు అయింది ఒక ఎకరానికి.
ఓకే అండి. ఇక్కడ మీరు PMDS వేశారు కదా, ఇది PMDS వెయ్యాలని మీకు ఎవరు చెప్పారు?
అంటే మా పై అధికారులు ఈ natural farming ప్రధాన సార్ అయినటువంటి విజయ్ కుమార్ సార్ గారు ఆదేశాల మేరకు, మా డిపిఎం సార్ గారు సలహాల మేరకు మేము ఈ PMDC అనేది వేయడం జరిగింది సార్.
ఆహా, ఓకే అండి. PMDS ఇది విత్తనాలు వేసి ఎన్ని రోజులు అవుతుందండి మీరు?
మేము ఇది వచ్చి మా ఏప్రిల్ సెకండ్ వేసుకున్నామండి.
వీక్లో వేసుకున్నారు. ఆహా,
ఇది ఇప్పటికొచ్చి మేము వేసి నలభై ఐదు రోజులు అవుతుందండి.
నలభై ఐదు రోజులు అవుతుంది. ఆహాహా, ఓకే అండి. ఈ మొత్తం ఎన్ని రకాల విత్తనాలు అనేది మీరు PMDS కలిపేశారు?
దీనిలో మేము ముప్పై ఒక్క రకాలు ఇంచుమించుగా వేసాం సార్,
ఆహా, ఓకే అండి. ఇప్పుడు PMDS విత్తనాలు వేసే ముందు విత్తన శుద్ధి ఘాటు అంటారు, అలాంటివి ఏమైనా చేశారండి మీరు?
చేసామండి.
అది ఎలాగ వివరిస్తారా కొంచెం?
దీన్ని మేము ఫస్ట్ వేసుకునేటప్పుడు బీజామృతంతో విత్తనాలు శుద్ధి చేసుకుని ఈ లైన్ లైన్ల కింద జల్లుకోవడం జరిగిందండి.
ఆహా,
ప్రతి విత్తనం మొలకెత్తిందండి మాకు. దీంట్లో తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర అన్ని రకాలు కూడా మేము ఆకుకూరలు ఒక ఇరవై రోజుల లోపల హార్వెస్టింగ్ చేసేసుకోవడం జరిగిందండి.
ఆహా,
దానివల్ల మాకు ఆదాయం కూడా తీసుకున్నాం,
ఓకే అండి. మీరు ఈ PMDS వేసారు, విత్తనాలు వేసారు. ఎన్ని మొత్తం ముప్పై ఒక్క రకాలు కదండి, ముప్పై ఒక్క రకాల విత్తనాలు.
వేసామండి.
దీనివల్ల మీకు ఏ విధంగా ఆదాయం పొందుతున్నారు? మీకు ఇందులో మీకు ఆ పంటను అనేది ఏ విధంగా తీస్తున్నారు?
మేము వేసిన ఇరవై రోజుల దగ్గర నుండి ఇరవై ఐదు రోజుల లోపల ఆకుకూరలు తీసామండి. దీంట్లో
ఆహా, ఏ ఏ ఆకుకూరలు తీసారండి?
తోటకూర, పాలకూర, చుక్కకూర, అలా మెంతికూర, ఎక్కువ మెంతికూర తీసామండి.
ఓకే ఓకే అండి.
దీనిలో మేము తీయడం వల్ల మాకు ఆదాయం వచ్చింది.
ఆహా, ఓకే అండి. ఇప్పుడు మీరు దొండపాదు కూడా పెట్టారు కదండి, ఈ PMDS విత్తనాలు వేయడం వల్ల దానికైనా బలం వచ్చే అవకాశం ఉందా?
ఇది ఈ PMDS అనేది వేయడం వల్ల భూసారం పెరుగుతుందండి. భూమి లోతులో ఏవైతే మనం ముప్పై ఒక్క రకాల విత్తనాలు వేసుకున్నామో ఒకదానికి ఒకదానికి వృద్ధి చెంది ఈ భూమి భూమిని గుల్లబార్చి భూగర్భ జలాలని అభివృద్ధి చేయడానికి ఈ PMDC అనేది ఉపయోగపడుతుందండి. మనకి చీడపీడలు నివారణకు కూడా ఈ PMDC ఉపయోగపడుతుందండి.
ఓహోహో, అయితే ఈ లెక్కన చాలా ఉపయోగాలు ఉన్నాయి, ఇది రైతులకు చాలా బాగా ఉపయోగపడుతుంది అంటారు.
చాలా ఉన్నాయి, చాలా బాగా ఉపయోగ.
ఆహా, ఓకే అండి. ఇక్కడ మీరు PMDS విత్తనాలు చాలా వేసారండి. ఇందులో మాకు కొన్ని రకాలు ఇప్పుడు మీరు తీసినవి మాకు ఏమైనా చూపిస్తారా?
ఇవి జొన్న అండి,
ఇవి జొన్న అండి. Okay okay.
పశు గ్రాసం కింద ఇది ఉపయోగపడుతుందండి.
ఆహా, నెక్స్ట్ అండి
ఇవి బొబ్బర, బొబ్బర, చిక్కుడు,
బొబ్బర్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆహా, ఇది బొబ్బరి అండి ఇది. ఆహా, ఓకే అండి.
చిక్కుడు, పిల్లి పెసర, పెసర,
పిల్లి పెసర కూడా ఉంది. ఆహా, ఓకే అండి.
ఉలవలు. అలాగే ఇక్కడ మనకి ఇవి సజ్జలండి.
ఓకే అండి.
ఇవి అక్కడక్కడ ఉన్నాయి. ఇది మేము పంట కింద ఉంచుకుంటాం.
ఆహా, ఓకే అండి.
ఇవి సజ్జలండి.
ఓకే అండి.
ఇవి అక్కడక్కడ ఉన్నాయి. ఇది మేము పంట కింద ఉంచుకుంటాం.
ఆహా, ఓకే అండి.
నేను ఈ PMDS వేసుకోవడం వల్ల అనేక రకాలైన మొక్కలు వేసుకుని వాటి ద్వారా ఆదాయం పొంది ఈ భూసారాన్ని పెంచుకోవడానికి ఉపయోగించుకున్నాను. ఇది ఒక దొండపందిరనే కాదు, వరి, అరటి, పామాయిలు మనకి ఏదైతే
ప్రధాన
హార్టికల్చర్ పంటలో అలాంటి వాటిలో కూడా వేసుకుని ఈ ఈ సాగు చేసి భూసారాన్ని పెంచుకుని ఏదైతే మనం పంటను తెస్తున్నామో ఆ పంటలో కూడా క్వాలిటీ అనేది రావడం జరుగుతుంది.
విన్నారు కదండి గౌరీ గారి మాటల్లోని చాలా చక్కగా ఇక్కడ దొండ పంట అనేది పెట్టుకొని దాంట్లో PMDS వేసుకొని రెండు విధాలుగా కూడా ఆదాయం అనేది పొందుతున్నారు. రైతు సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, PMDS విత్తనాల వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటారు. వాళ్ళని సంప్రదించినట్లయితే PMDS విత్తనాలు అనేది వాళ్ళు మీకు ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా మీరు అధిక ఆదాయాన్ని పొందొచ్చండి. Thank you అండి.